T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మాజీ సిబిఐ ఆఫీసర్గా జేడి లక్ష్మీనారాయణ నీతి నిజాయితీ పరుడుగా అందరికీ సుపరిచితమే. ఆయన స్థాపించినటువంటి జై భారత్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి అండ్ జై భారత్.
ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలు హోరెత్తిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉన్న పార్టీలను కాదని కొత్త పార్టీ ద్వారా ప్రజలకు న్యాయం చేస్తామని జై భారత్ పార్టీని స్థాపించారు. మరి ఈ యొక్క పార్టీ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తోంది, అసలు వీరి యొక్క మేనిఫెస్టో ఎలా ఉంది అనే అంశాలను ఇప్పుడు చిరంజీవి నాయక్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పార్టీల పరిస్థితి ఎలా ఉంది రాజకీయంగా? ఓకే, మరి అంత జెన్యున్గా ప్రజలు ఓటేయాలంటే మీ మేనిఫెస్టో వారికి ఎంతగానో ఆకట్టుకొని ఉండాలి. అసలు ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలేంటి?
అంటే ఒకటండి, ఇప్పుడు ఇప్పటి వరకు ఏ పార్టీ చేయనటువంటి మేనిఫెస్టో మా పార్టీ తీసుకొచ్చింది. అవన్నీ కూడా ప్రజల్లో నుంచి వచ్చిన అంశాలు.
ఓకే
ఇప్పుడు నియోజకవర్గ అభివృద్ధికి సంవత్సరానికి వంద కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలకు ఐదు వందల కోట్లు డైరెక్ట్గా నియోజకవర్గ అభివృద్ధికి వెళ్తుందండి.
ఓకే, అంటే ప్రజలకి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇచ్చి ఆ యొక్క అభివృద్ధికి సహకరిస్తారు.
ఫస్ట్ థింగ్, అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి సంవత్సరానికి వంద కోట్లు, ఐదు సంవత్సరాలకు ఐదు వందల కోట్లు ఇవ్వబోతున్నాము.
Okay,
at the same time మన డెమోక్రసీకి గ్రాస్ రూట్స్ వచ్చి విలేజెస్, గ్రామ పంచాయతీ అండి. ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం సంవత్సరానికి కోటి రూపాయలు, అలానే ఐదు సంవత్సరాలకి ఐదు కోట్లు ఇవ్వబోతున్నాం. సెకండ్ థింగ్,
ఒక్క గ్రామ పంచాయతీకి ఐదు కోట్ల రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలకు ఐదు కోట్లు కదా.
నో కోటి రూపాయలు, కోటి రూపాయలు సంవత్సరానికి ఐదు ఇది కాకుండా గ్రామ స్థాయిలో ఒక పది చిన్న మరియు no small and medium scale industries ప్రతి గ్రామానికి పెట్టడం వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది గ్రౌ విలేజ్ లెవెల్లోనే డెవలప్ అయ్యి మైగ్రేషన్ని కంట్రోల్ చేస్తాము. అట్ the same time ఒక ఎకనామిక్ యాక్టివిటీ అనేది విలేజ్ లెవెల్లోనే పెంచబోతున్నామండి.
ఓకే,
ఇది కాకుండా నిరుద్యోగుల కోసము మా పార్టీ ఒక you know ఒక నోబుల్ you know థాట్తో బయటకు వచ్చింది. ఆగస్టు ఫిఫ్టీన్త్న group one notification every year ఇస్తాము. తర్వాత రిపబ్లిక్ డే రోజు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తాము. తర్వాత టీచర్స్ డే వచ్చేసి సెప్టెంబర్ ఫిఫ్త్న వచ్చేసి మేము వచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్ ఎవ్రీ ఇయర్ ఇస్తాము. అక్టోబర్ థర్టీయత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి రోజున Police recruitment notification every year ఇస్తామండి.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ this ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చేసరికి వాళ్ళకు weekly five you know working days పెట్టబోతున్నామండి. Apart from this రైతుల కోసం రైతు you know Swaminathan చేయూత పథకం కింద almost twenty one thousand you know investment subsidy కింద రైతులకు ఇవ్వబోతున్నామండి.
ఓకే.
అండ్ కౌలు రైతులకు కూడా కావాల్సిన ఏదైతే లోన్స్ ఉంటాయో కౌలు రైతులకు అందేలా సీసీఆర్సీ కార్డ్స్ ఇచ్చి వాళ్ళకు కూడా గవర్నమెంట్ పూచీకత్తుతో లోన్స్ ఇప్పించే ప్రయత్నాలు చేయబోతున్నామండి.
ఓకే. అంటే రైతు రుణాలు కూడా ఇచ్చే ఉపాయం చేస్తున్నారు.
ఇది అంటే కౌలు రైతులకి, కౌలు ఇప్పుడు ఇప్పటి వరకు నేను ఏవైతే భూమి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, కౌలు రైతులకి ఏదన్నా బెనిఫిట్స్ కావాలంటే గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి ఇవ్వట్లేదు.
కౌలు భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు.
సో వాళ్ళకి ఆ గవర్నమెంట్ సైడ్ స్కీమ్స్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్ టైంలో అందేదానికి, తర్వాత పంటను వాళ్ళు సాగు చేస్తున్నారు కాబట్టి ఏదైనా డిజాస్టర్స్ లేకపోతే కలామిటీస్ ఏమైనా వచ్చినప్పుడు జరిగే నష్టం ఏదైనా జరిగితే కౌలు రైతులు బేర్ చేయాల్సి ఉంటుంది. దాన్ని కంపన్సేట్ చేసేదానికి ఏదైనా బెనిఫిట్స్ ఉంటే డైరెక్ట్గా కౌలు రైతులకి వెళ్ళేలా కూడా ప్లాన్ చేస్తున్నామండి.
ఓకే.
ఏదైనా కలామిటీస్ వచ్చి రైతులు ఏదైనా పంట నష్టం జరిగితే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో fifteen thousand rupees immediate relief కోసం అనేసి రైతులకి ఇచ్చేదానికి మా పార్టీ ముందుకు రాబోతుందండి.
ఓకే. అంటే ఏదైనా అతివృష్టి కానీ అనావృష్టి కానీ వచ్చి పంట నష్టపోతే రైతులకు వెంబటే పదిహేను వేల రూపాయలు.
ఏది జరిగినా ఎలా ఎలాంటి కలామిటీ జరిగినా అపార్ట్ ఫ్రమ్ this ఇంకోటి మన మున్సిపాలిటీకి వచ్చేసరికి ఒక ఫిఫ్టీ ఏకర్స్లో డంపింగ్ యార్డ్ అనేది ఒకటి పెట్టేసి ఆ డంపింగ్ యార్డ్లో చేసిన వేస్ట్ నుంచి ఎనర్జీను రిసోర్సెస్ని జనరేట్ చేయాలని ఒక ప్లాన్ ఒక అంశం ఉంది.
ఓకే.
నేను రీసెంట్ యా యా రీసెంట్గా నేను వినుకొండ నుంచి గుంటూరు వెళ్తున్నానండి.
సేంద్రియ ఎరువులు సైతం.
వినుకొండ ఇప్పుడు పల్నాడు నర్సరావుపేట అని ఒక మధ్యలో పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ అది.
ఉమ్.
నర్సరావుపేట దాటి గుంటూరు వెళ్ళే ప్రయత్నం దాటిన వెంటనే డంపింగ్ యార్డ్ ఏం లేదండి, ఊరు బయట చెత్త మొత్తం పడేసి నిప్పు పెట్టేశారు, ఆ పొగంతా వచ్చేసింది, అంత పొల్యూటెడ్ ఎయిర్ అంతా పొల్యూట్ అయిపోయింది.
రోడ్డు వెంబడి మొత్తం వరుసగా వేసేసి ఉంది. ఉమ్.
సో ఇలాంటి ఒక you know insensitive విధానాల నుంచి బయటకు వచ్చి డంపింగ్ యార్డ్ కోసం స్పెసిఫిక్గా ఒక యాభై ఎకరాలు ఇచ్చి అందులోనే డంప్ చేసి ఆ డంప్ చేసిన వేస్ట్ నుంచి మళ్ళీ ఎనర్జీ you know generate చేసే ప్రయత్నం చేయబోతున్నామండి మేము.
ఓకే. ఆ ఏరియాలో దాదాపు ఒక కిలోమీటర్ దూరం వరకు మొత్తం చెత్త పేరుకుపోయి నిజం ఉండి ప్రజలు చాలా అవస్థలు పడుతున్నాయని కూడా మా వరకు కూడా చేరింది అది.
అంటే నేను వెళ్ళేటప్పుడు నేను చాలా సఫికేట్గా ఫీల్ అయ్యానండి.
ఉమ్.
ఆ పొగ పీల్చుకోవడం చాలా ఇబ్బంది అనిపించింది నాకు. అంటే ఇప్పుడున్న ప్రజలు you know నాయకులు లేకపోతే పార్టీల పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు ప్రజల తాలూకు you know విషయాల్లో సెన్సిటివిటీ బ్యాడ్లీ మిస్సింగ్ అండి.
ఓకే.
వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యాల కోసం వాళ్ళు చాలా నీట్గా ఆలోచిస్తారు, నేను చాలా బ్రాండెడ్ వాటర్స్ తాగుతారు, బ్రాండెడ్ ఫుడ్ తింటారు, బ్రాండెడ్ బట్టలు వేసుకుంటారు.
ఓకే.
కానీ ప్రజల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు చీర జాకెట్లు అడుక్కునేలా, పండగలకేమో you know Ramzan తోఫా, చంద్రన్న కానుక, జగనన్న దీవెనలు ఇలాంటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యేలా చేసేలా వీళ్ళు చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యారండి. ఇప్పుడు మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఓకే.
వాళ్ళ పిల్లలు లండన్లో చదువుకోవడం తప్పులేదు, లండన్లో చదువుకుంటారు, వాళ్ళకక్క సెక్యూరిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వెళ్ళే పిల్లలకి ఆర్టీసీ బస్సుల్లో సీట్లు సరిగ్గా ఉండవు. అంటే వాళ్ళ పిల్లలకి వచ్చేసరికి సెక్యూరిటీ లెవెల్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఓకే.
వాళ్ళ పిల్లలు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవచ్చు, సెక్యూరిటీతో ఉండొచ్చు. ఇక్కడ ఉండే పిల్లలకి కనీసం బస్సు బస్ జర్నీలో వెళ్ళేదానికి బస్ సీట్లు సరిగ్గా ఉండవండి.
ఓకే. అంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వారికి విద్యా భరోసా, విద్యా దీవెన, జగనన్న భరోసా, జగనన్న దీవెన అనే కార్యక్రమాల ద్వారా ట్యాబ్లు, కంప్యూటర్స్ అన్నీ ఇచ్చి అధునాతన ఉన్నతమైనటువంటి విద్యను ఇస్తున్నానన్నారు కదా,
బస్ బస్ వెళ్ళే రూట్ బాగుండదండి, గుంతల రోడ్లు. ఇవన్నీ జగనన్న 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 అంటున్నారు కదా, వాళ్ళ అది ఆ స్కీముల్లో ఆ స్కీముల్లోనే ఆ స్కీముల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని చదివిస్తే బాగుండేది కదా. వాళ్ళ పిల్లల్ని ఎందుకు లండన్ పంపించారు చదివేదానికి?
అదే ప్రభుత్వ స్కూల్లో వెయ్యాలంటారు.
పిల్ల వాళ్ళ పిల్లల్ని చదివించవచ్చు కదా వాళ్ళు.
ఓకే,
ఆ ట్యాబ్లో ఇచ్చి ఆ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించవచ్చు కదా. అవే రోడ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని తిప్పొచ్చు కదా, ఎందుకు తిప్పట్లా? రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారండి.
అవును.
సో నేను కన్సల్టెన్సీలో జాబ్ చేస్తుంటే మా కన్సల్టెన్సీ పక్కన వాళ్ళ మనవడు ట్యూషన్కి వస్తాడు. అతనికి బుల్లెట్ ప్రూఫ్ కారు, సెక్యూరిటీ. అదే సామాన్యుల పిల్లలకి అది ఉందా? బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్లో వాళ్ళు ట్యూషన్స్కి వెళ్ళే పరిస్థితి ఉందా? అంటే మీ పిల్లలకేమో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఉండాలా, సెక్యూరిటీ ఉండాలా, మీ పిల్లలు అబ్రాడ్ వెళ్ళినా మీకు సెక్యూరిటీ ఉండాలా. కానీ ఇక్కడ సామాన్య ప్రజల పిల్లలు చదువుకునే దగ్గర మాత్రము వాళ్ళకు గుంతల రోడ్లలో స్కూల్కి వెళ్ళాలా, ఆ బస్సుల్లో సీట్లు సరిగ్గా ఉండవు, టైంకి ఆ బస్సు రాదు, ఇలాంటిదా, టైంకి టీచర్స్ రారు.
ఓకే, అంటే విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది అంటారు.
అంటే వీళ్ళు డెలిబరేట్గా చేశారు, నిర్వీర్యం అవ్వల, వీళ్ళు డెలిబరేట్గా కావాలని అలా చేశారు. అంటే చదువుకున్న చదువుకున్న
ఓకే, సో మరి జై భారత్ పార్టీ ఎలాంటి ప్రణాళికతో ముందుకు వస్తుంది విద్యార్థులకు విద్యను అందించేందుకు?
విద్యార్థుల్ని విద్యను అందించేదానికి చాలా క్లియర్ అండి. ఇప్పుడు బస్కి వెళ్ళే స్కూల్కి వెళ్ళే పిల్లల కోసము ఫ్రీ బస్ పాస్లు అండి, వాళ్ళకి free you know transportation facility create చేయబోతున్నాము.
Okay,
అండ్ ప్రతి వాళ్ళ పిల్లలకి వచ్చేసరికి ఇంటర్మీడియట్ వచ్చేసరికి వాళ్ళకి you know N C C training, తర్వాత గ్రాడ్యుయేషన్కి వచ్చేసరికి వాళ్ళకి ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చి ఒక డిసిప్లిన్ సిటిజన్గా తయారు చేసే ప్రయత్నంలో భాగంగా ఒక ఎడ్యుకేషన్లో తీసుకొచ్చామండి.
ఓకే,
అపార్ట్ ఫ్రమ్ that ఏదైతే
అంటే స్పెషల్ కోర్సులను సైతం అందులో చేరుస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫస్ట్ డిసిప్లిన్ సిటిజన్ అవ్వాలండి. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో యువతను చూసుకుంటే ఈ చీప్ లిక్కర్ ఒక నాసిరకం మద్యంతో పాటు వాళ్ళు డ్రగ్ ఎడిక్ట్ అయ్యి గాంజా లాంటి వీడికి ఎడిక్ట్ అయిపోయి యువత ఏంటంటే తప్పుదోవ పట్టేస్తున్నారు. వీళ్ళు డెలిబరేట్గానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గంజాయి సాగులో ఆల్మోస్ట్ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. నేను ఎక్కడో దగ్గర చదివి ఆంధ్ర దేశం మొత్తం అమ్ముతున్న గంజాయిలో ఎయిటీ పర్సెంట్ గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుందని నేను చదివాను నేను.
ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుంది.
సో వీళ్ళు ఇలాంటి యువతను తయారు చేస్తున్నారు. మేము అలా కాకుండా ఎన్సీసీ ట్రైన్డ్, ఆర్మీ ట్రైన్డ్ యువతను తయారు చేసేదానికి మేము ముందుకు వస్తున్నామండి.
అంటే ఒక మంచి సంకల్పంతో ఒక మంచి నీతి నిజాయితీగా ఉన్నటువంటి భారతీయ పౌరుణ్ణి ఆంధ్రప్రదేశ్ నుండి అందించాలని జై భారత్ పార్టీ కోరుతుంది.
యా యా మా అధ్యక్షుల వారు ఎంత you know నిజాయితీగా, ఎంత హానెస్ట్గా, ఎంత డిసిప్లిన్గా ఉండాలో ఎవ్రీ సిటిజన్ని, ఎవ్రీ యంగ్స్టర్ని, ఎవ్రీ కిడ్ని అంతే నిజాయితీగా, అంతే ట్రైన్డ్గా, అంతే డిసిప్లిన్గా ఉండాలనే ప్రయత్నం మాత్రం మా అధ్యక్షుల వారిలో చాలా బలంగా ఉంది. ఆ కాజ్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మాత్రం మేమందరం మా అధ్యక్షుల వారికి సపోర్ట్గా ఉంటాం. అట్ the same time ప్రజలు కూడా ఇలాంటి నోబుల్ కాజ్, నోబుల్ థాట్తో ఉన్న వ్యక్తి అయిన మా అధ్యక్షుల వారు శ్రీ లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళని ఆదరించి గెలిపించగలిగితే within span of five to ten years అండి, ఒక రాష్ట్రంలో ఒక you know అద్భుతమైన మార్పుల్ని డెవలప్మెంట్లో కానివ్వండి, విద్యా వ్యవస్థలో కానివ్వండి, ఎకానమీలో కానివ్వండి, వ్యవసాయ రంగంలో కానివ్వండి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో చేయడంలో కానివ్వండి, అన్ని రకాలుగా ఒక you know ఒక ప్రోగ్రెసివ్ స్టేట్గా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి.
ఓకే
సో ప్రజలు కూడా కొంచెం ని you know నిజాయితీగా ఆలోచించగలిగితే ఈ మార్పు within five to ten years route మ్యాప్లో అయిపోతుందండి.
ఓకే, అంటే జనం మార్పు కోరుకోవాలంటారు.
కోరుకోవాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఒక విషయంలో చాలా సక్సెస్ అయ్యారండి. ఓట్లు అంటే ఇప్పుడు నేను ప్రజల్లోకి వెళ్తుంటాను కదా, ఒక సర్పంచ్ అడిగాడు, నువ్వు నాకు డబ్బు ఎంత ఇస్తావు, నేను నీకు మద్దతు చేయాలంటే నన్ను అడిగాడండి.
నీ పార్టీకి నేను మద్దతు ఇస్తా, ఇక్కడున్న ఎమ్మెల్యేకు నాకు పడట్లేదు, నన్ను గౌరవించట్లా, నన్ను కించపరుస్తున్నాడు నా కులాన్ని చూసి. ఎమ్మెల్యే సర్పంచ్ని, ఎలక్ట్ అయిన సర్పంచ్ని కులాన్ని చూసి కించపరుస్తున్నాడు అక్కడ వినుకొండ నియోజకవర్గంలో.
ఓకే.
అలాంటి సర్పంచ్ నా దగ్గరకు వచ్చి నేను నీకు సపోర్ట్ చేస్తాను, నాకు డబ్బు ఎంత ఇస్తామని అడుగుతున్నారు. అంటే రాజకీయము మద్దతు కోసం మనం వెళితే ప్రజల్ని, సర్పంచ్ స్థాయి వ్యక్తులు కూడా నాకు ఎంత ఇస్తావు, నేను నీకు సపోర్ట్ చేస్తా, ఓటేసే టైంలో నాకేమి ఇస్తావు, నాకు ఎంత డబ్బులు ఇస్తావు,
అంటే పూర్తి రాజకీయ వ్యవస్థనంతా డబ్బే నడుపుతుందంటారు.
డబ్బు అలా నడిపేలా వీళ్ళు చేశారు. రెండే రెండు అంశాలండి, ఒకటి కులం, రెండు డబ్బు అండి. ఈ రెండు అంశాల చుట్టూ రాజకీయం తిప్పడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. దాన్ని మార్చేదానికే జై భారత్ నేషనల్ పార్టీ.
ఓకే. ఆ దాన్ని
డబ్బు, కులం, మతం ఈ ప్రలోభాలు జై భారత్ పార్టీలో ప్రలోభాలకు స్థానం లేదండి,
ఓకే, ప్రలోభాలు, ఎలాంటి ప్రలోభాలు లేకుండా.
ఎలాంటి ప్రలోభాలకు స్థానం లేదు.
ఓకే. సో మరి ఇప్పుడు మీరు అధికార ప్రతినిధిగా జై భారత్ పార్టీలో ఉన్నారు. అసలు మీ యొక్క సొంత ఊరు ఎక్కడ సార్?
మా సొంతూరు వచ్చేసి గురజాల కాన్స్టిట్యున్సీ అండి.
గుర్చాల.
గురజాల కాన్స్టిట్యున్సీలో దాచేపల్లి పక్కన భట్రుపాలెం అని ఒక విలేజ్ ఉంటుంది అది. బట్ నేను కోఆర్డినేటర్గా మాత్రం వినుకొండ నుంచి ఉన్నా. వినుకొండ యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళ కాన్స్టిట్యున్సీ అది.
ఓకే.
సో వినుకొండ నుంచి కోఆర్డినేటర్గా ఉన్నానండి.
ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను బీటెక్ చదివానండి, బీటెక్ చదివాను.
బీటెక్ చదివారు. సో ప్రస్తుతం పార్టీలోనే ఉంటున్నారా లేకపోతే ఏదైనా జాబ్ చేస్తున్నారా?
మొన్నటి వరకు కన్సల్టెన్సీలో జాబ్ చేశానండి. ఇప్పుడు స్పోక్స్ పర్సన్ అనేది కొంచెం రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న జాబు, తర్వాత కోఆర్డినేటర్గా ఉన్నాను కాబట్టి జాబ్ ఏం చేయట్లేదు, ఫుల్ టైం పార్టీలోనే ఉన్నానండి.
ఓకే. పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు.
ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాము. But we are badly missing support of media అండి. వెరీ you know చాలా పెయిన్తో చెప్తున్నాను ఈ మాట. రాష్ట్రానికి ద్రోహం చేసిన పార్టీలకి, ద్రోహం చేసిన మనుషులకి, ద్రోహం చేస్తున్న ఐడియాస్తో నడుస్తున్న పార్టీలకి ఇచ్చే ప్రయారిటీ ఆ ఒక హానెస్ట్ ఇమేజ్ ఉన్న మా అధ్యక్షులు వారికి ఇవ్వకపోవడం వల్ల చాలా శోచనీయమండి, చాలా శోచనీయం.
ఓకే. మీరు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఈ పార్టీల వారు మిమ్మల్ని ఇలా మోసం చేస్తున్నారని మీరు వాళ్ళకి తెలిపినప్పుడు వారి నుండి స్పందన ఎలా వస్తుంది?
అంటే ఒకటండి, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు అంతే, వీళ్ళు ఇంతే, మీరు చేస్తారని గ్యారంటీ ఏంటని ఒక డౌట్ ఉంది వాళ్ళల్లో, దాన్ని క్లియర్ చేస్తున్నాం మేము. దానికి ఎగ్జాంపుల్ మేము చెప్పేది, మా అధ్యక్షులు వారు డీల్ చేసిన కేసులు ఆయన కొంచెం మ్యాలిఫైడ్ ఇంటెన్షన్ ఉండి ఉండి ఉంటే సో ఆ కేసుల్లో ఆయన వందల కోట్లకు అధిపతి అయిపోయేవాడు, వేల కోట్లు వచ్చేసేవి డబ్బులు. సో ఆయనకు ఆ ఇంటెన్షన్ లేదు. So first and foremost thing మా పార్టీకి బ్రాండ్ అంతా మా అధ్యక్షులు వారండి, శ్రీ లక్ష్మీనారాయణ గారు. సో ఆయన చూపిస్తాం
ఆయనకు గనక ఒకవేళ అలాంటి ఇంటెక్షన్ ఉంటే ఈరోజు మీరు బ్రాండ్ అన్న ఆ పేరు ఉండకపోతుండే కదా.
ఉండకపోతు ఉండకపోతును. బట్ మా అధ్యక్షుల వారి మీద నిజంగా ప్రజల్లో నేను కొంతమంది బ్యూరోక్రాట్స్ని కూడా కలుస్తుంటాను, వాళ్ళు కూడా చెప్పేది హానెస్ట్ పర్సన్, మంచి థాట్స్ ఉన్నాయి. ఒక you know senior politician రీసెంట్గా నేను రైల్వే స్టేషన్లో కలిసి ఆయన చెప్పిన మాట, ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు మీ అధ్యక్షులు వారు, నేను చెప్పానని చెప్పండి అని చెప్పారనమాట ఆయన.
ఓకే.
సో ఒక సొసైటీలో ఒక ఎడ్యుకేటెడ్ సెక్షన్ పర్టికులర్లీ ఏంటంటే జేడి లక్ష్మీనారాయణ గారు అంటే యా హానెస్ట్ పర్సన్ అని ఒక you know ఒక సాలిడ్గా ఇమేజ్ అయితే ఉందండి.
okay. అంటే నిజాయితీగా ఉన్నవారు, విద్యావంతులు ఆయన యొక్క రాకను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు.
యా you know ఒక దాన్ని ఏమంటారు, ప్రోగ్రెసివ్ థాట్ ఉన్న అందరూ చాలా పాజిటివ్గానే ఉన్నారండి ఈ విషయంలో.
సో మరి ఇప్పుడు పోటాపోటీగా నడుస్తుంది ఏపీలో రాజకీయం. సో మీరు ఏ యొక్క కొత్త ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు?
ఒకటండి, ఒకటి ఇప్పుడు మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ అండి. మేనిఫెస్టో తీసుకొని ప్రజలకు వెళ్ళి ఇదిగో మేము ఇది చేయబోతున్నాము. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు
అసలు మీ కార్యకర్తలుగా ఎవరిని తీసుకుంటున్నారు?
కార్యకర్తలుగా అంటే ఒకటండి,
అంటే మీతో పాటు ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి ఎలాంటి వారిని?
నేను వెళ్తున్నప్పుడు నాతో ఎలాంటి వాళ్ళు వస్తారంటేనండి, ఒకటి ఫస్ట్ చదువుకున్న యువత ఉన్నారండి. ఫస్ట్ చదువుకున్న యువత, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రాక విలేజెస్లో చిన్న చిన్న పనులు చేసుకుంటా ఈ వ్యవస్థ వల్ల నలిగిపోయిన యువత మాత్రం ఫస్ట్ ఉన్నారండి.
ఓకే.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే సమాజంలో మంచోళ్ళు ఇంకా ఉన్నారండి. ఎవరన్నా ఇప్పుడు పది మంది కూర్చున్న దగ్గర ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా మా అధ్యక్షులు వారి ఐడియాస్ని లైక్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు గో ఎహెడ్, మేము మీతో ఉంటాము అని చెప్తున్నారు అనమాట. సో మెయిన్లీ రాష్ట్రంలో ఉన్న ఈ పార్టీల పాలసీస్తో నలిగిపోయిన యువత ఫస్ట్ మాతో మన మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారండి. ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళ పాలసీస్తో నలిగిపోయిన యువత.
ఓకే. ఓకే. ఏ పార్టీకైనా ప్రచారాలు చేసినా, సభలు పెట్టినా ప్రజా బలాన్ని చూపెట్టుకోవడం అలవాటు. సో మీ వెంట వచ్చినటువంటి ఆ ప్రజాబలం నిజంగా ఈ పార్టీకి వెళ్తుంది, ఆ పార్టీకి వెళ్తుంది. బిర్యానీ పొట్లాలు, మందు బాటిళ్ళు, సాయంత్రం అయితే డబ్బులు, ఇదే అంశంతో ఉన్నటువంటి వారు మరి మీరు ఒకవేళ సభ పెడితే ఎలాంటి వారు వస్తారు?
ఇప్పుడు నేను నేను పబ్లిక్ పబ్లిక్లోకి వెళ్తున్నాను కదండి, మా అధ్యక్షుల వారు కూడా వెళ్తుంటారు కదా.
ఎంతమంది వస్తారు?
సో మా దగ్గర అందరు వాలంటీర్గా వచ్చే వాళ్ళు ఉంటారు. మా దగ్గరకు వాళ్ళు వస్తే the best మేము ఇవ్వగలిగేది టీ టైంలో వస్తే టీ, లంచ్ టైంలో వస్తే లంచ్, డిన్నర్ టైంలో ఉంటే డిన్నర్, అంతవరకే మేము ప్రొవైడ్ చేయగలమండి.
ఓకే.
అది బేసిక్ కూడా, మన కోసం వచ్చిన వాళ్ళకి మనం చేయాల్సిన బేసిక్స్ అవి.
అతిథి మర్యాద అనేది మనకు.
కానీ వాళ్ళని ప్రలోభాలు పెట్టింది ఇంటి దగ్గర నుంచే బిర్యానీ పొట్లాలు, వాళ్ళని ఇంటి దగ్గరే మందిచ్చి మత్తులో మాత్రం మేము మీటింగ్స్కి తీసుకురామండి. ఇప్పుడు ఈ సోకాల్డ్ ఎస్టాబ్లిష్డ్ పార్టీ, మీరు చెప్పిన బలమైన పార్టీలు చేసే పని ఏంటంటే వాళ్ళకి ఇంటి దగ్గరే లిక్కర్ బాటిల్ ఇప్పించి ఆడు ఇంటి దగ్గరే లిక్కర్ తాగేసి మత్తులో వస్తాడు. ఎందుకు వస్తున్నాడో, ఎవరి కోసం వస్తున్నాడో, ఎలా వస్తున్నాడో కూడా తెలియదు అతనికి. మత్తులో బండెక్కిచ్చేస్తారు, తీసుకొస్తారు. ఆ మత్తులో అరుస్తాడు, జై జిందాబాద్ అంటాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడండి. ఎందుకు వచ్చావు అని నెక్స్ట్ డే అతను వెళ్ళి అడిగితే సమాధానం ఉండదు. మంది ఇచ్చారు వచ్చాను, డబ్బులు ఇచ్చారు వచ్చాను అంటాడు.
ఓకే.
మేము అలాంటి పనులు ఏం చేయమండి.
ఓకే. మరి ఎలాంటి ప్రజాబలాన్ని చూపెట్టబోతున్నారు?
ఒకటండి, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మీరు చూస్తారు, కొంత you know వేరే పార్టీలకు మా వల్ల ఉన్న భయాలు తెలుసు నాకు. వేరే పార్టీలో కొంచెం you know మంచి సంబంధాలు ఉంటాం, వాళ్ళు నాకు ఫోన్ చేస్తుంటారు, అన్న మమ్మల్ని తక్కువ టార్గెట్ చేయి, మాకు మా ప్రస్తావన తక్కువ అని రిక్వెస్ట్ చేస్తుంటారు. That means ఆ కొన్ని పార్టీలకు మా వల్ల భయం ఉందని ఒక జ సీనియర్ జర్నలిస్టే చెప్పాడండి. మీ పార్టీని మేము పార్టీగా కన్సిడర్ చేయము. ఎందుకు కన్సిడర్ చేయరండి అని అడిగితే, మీ వల్ల ఓట్లు చీలి పలానా పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి మేము మీకు ఇవ్వాల్సిన రికగ్నిషన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేశాడు అతను.
ఓకే. ఓట్లు మాత్రమే చీల్చగలుగుతారు కాబట్టి.
ఓట్లు చీలి వాళ్ళకి డ్యామేజ్ జరుగుతుందనే భయంతో మేము మీకు మిమ్మల్ని పార్టీగా కన్సిడర్ చేయి, మీకు స్పేస్ ఇవ్వం మీడియాలో అనేసి అనేసాడు.
ఓకే.
మీడియాలో ఉన్న వ్యక్తి.
సో మరి ఈ సిద్ధాంతాలను నిజంగా ప్రజల్లోకి తీసుకువెళ్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది కదా.
నేను ఇందాక చెప్పాను కదండి, గట్టిగా ఈ సిద్ధాంతాలన్నీ జనాల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే పదే పది సంవత్సరాలండి Andhra Pradesh will become a number one state in India. మాకు యాక్చువల్గా very diversified you know region ఉంది ఆంధ్రాలో. కోస్టల్ బెల్ట్ ఉంది, డ్రాట్ ప్రోన్ ఏరియా ఉంది, తర్వాత ఫెర్టైల్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. సో ప్రాపర్గా పోలవరం కంప్లీట్ చేసుకుంటే ఇరిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక you know బ్రహ్మాండం పండే భూములు ఉన్నాయి.
ఓకే, పోలవరాన్ని ఎందుకు మరి నిర్లక్ష్యం చేస్తున్నారంటారు?
సో రాయ
అసలు కారణం ఏంటి?
పోలవరానికి ఒకటండి, వీళ్ళ వెనకాలకి వీళ్ళు వెళ్ళి ఇప్పుడు అది నేషనల్ ప్రాజెక్ట్ అండి, స్టేట్ గవర్నమెంట్ కడతామని తీసుకుంది.
ఓకే
వీళ్ళు వెళ్ళి గట్టిగా ఇదిగో మాకు ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేస్తానికి డబ్బులు ఇవ్వండి అని అడిగే పరిస్థితి వీళ్ళకి లేదు. నేను రిపోర్ట్స్ అన్నీ చూస్తే ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్ పోలవరం ఫినిష్ చేసేదానికి పది సంవత్సరాల్లో అంతకు ముందు నుంచి వచ్చిన అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఖర్చు పెట్టిన డబ్బులు ఎంత fourteen thousand nine hundred plus crores ఉందండి.
ఓకే.
రివైజ్డ్ ఎస్టిమేట్స్ వచ్చేసి ఆ ప్రాజెక్ట్కి వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఉంది.
ఓ
పది సంవత్సరాలు అంతకుముందు చిన్న చిన్న పనులు స్టేట్ ప్రాజెక్ట్గా ఉన్నప్పుడు చేసిన మొత్తం కలిపితే పదిహేను వేల కోట్లు చేశారు ఇప్పటికి ఖర్చు. ఇంకా రావా మొత్తం రివైజ్డ్ ఎస్టిమేట్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ సిఏ.
ఇంకా నలభై వేల కోట్ల రూపాయల వరకు వచ్చేది ఉంది.
అది ఎప్పటికి రావాలి? పది సంవత్సరాల్లో రాలా. ఈ బేసిస్ మీద చూసుకుంటే
అంటే ఈ ప్రణాళిక అనేది వీళ్ళు కరెక్ట్గా చేసి ఉంటే ఇచ్చేవాళ్ళేమో కదా.
అంటే అదే నేను ఇందాక చెప్పినట్టు ఒక బ్యాడ్లీ డెవలప్మెంటల్ లీడర్షిప్ వ్యాక్యూమ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, పొలిటికల్ లీడర్షిప్ వ్యాక్యూమ్ ఉంది.
ఓకే
ఈ వ్యాక్యూమ్ ఫుల్ఫిల్ చెయ్యాలి అంటే లీడర్షిప్, పొలిటికల్ లీడర్షిప్ వ్యాక్యూమ్ కానీ డెవలప్మెంటల్ లీడర్షిప్ వ్యాక్యూమ్ని ఫుల్ఫిల్ చేయాలంటే నిజాయితీ కూడుకు నిజాయితీతో ఉన్న మా నాయ మా అధ్యక్షులు లాంటి వారు ముందుంటేనే పని అవుతుంది.
ఓకే.
ఇప్పుడు పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా గురించి పర్టికులర్లీ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత అందరూ మర్చిపోయారండి. మా పార్టీ ఎప్పుడైతే వచ్చి ప్రత్యేక హోదా సాధన మా లక్ష్యం అని మేము చెప్పామో, ఇప్పుడు కాంగ్రెస్ అంటున్నారు, వైఎస్ఆర్సీపీ, టీడీపీ అందరూ ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు,
స్టార్టింగ్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అని చెప్పి అన్నారు, మళ్ళీ తర్వాత ఈ మధ్య ప్రణాళికలోకి వచ్చింది.
మర్చిపోయారు. ఈ మధ్య మా పార్టీ పెట్టి మా అధ్యక్షుల వారు టైం అండ్ అగైన్ చెప్పడం వల్ల, దాని గురించి మేము మాట్లాడటం వల్ల, ఈవెన్ ఢిల్లీకి వెళ్ళి కూడా మా అధ్యక్షుల వారు ప్రొటెస్ట్ చేయడం వల్ల ఇప్పుడు అన్ని పార్టీలు మళ్ళీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడే పరిస్థితి క్రియేట్ చేసాం మేము. అదర్వైజ్ వీళ్ళందరూ మర్చిపోయారు అసలు ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్రత్యేక హోదా ముగిసిపోలేదు, మేము మర్చిపోలేదు దాన్ని అని మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చాం వాళ్ళని మేము.
ఓకే ఓకే. అంటే ఎలా జరిగినా ప్రజలకైతే మంచి జరగాలనేది మాత్రమే మీ యొక్క ఉద్దేశం.
అదొక్క అదొక్కటే మా ఇంటెన్షన్ అండి. రాష్ట్రం బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి.
ఓకే. సో మరి నెక్స్ట్ ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జై భారత్ నేషనల్ పార్టీ ద్వారా ప్రజలకు ఏం చెప్పదలిచారు?
ఒకటేనండి, ఇప్పుడు పది సంవత్సరాలుగా ఇవి రెండు పార్టీలు లేకపోతే ఒక కూటమి ఇంకొక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక you know development లేకుండా, ఒక సాలిడ్ పొలిటికల్ లీడర్షిప్ ఇవ్వకుండా తీరని ద్రోహం చేసేయండి ఆంధ్రప్రదేశ్కి. సో దీన్ని గమనించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పురోగామిగా ముందుకు తీసుకెళ్లేదానికి ప్రజలందరూ విఘ్నతతో ఆలోచించి నిజాయితీతో you know ముందుకు వచ్చిన మా జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులైన శ్రీ లక్ష్మీనారాయణ గారితో కలిసి అందరూ ముందుకు నడిచి రాష్ట్రానికి ఒక you know strong political leadership అందిస్తారని, అందించే ప్రయత్నంలో ప్రజలందరూ భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నానండి నేను.
అవినీతి అనేది తావు లేకుండా మీరు ఎలా పాలన అందిస్తారు?
ఒకటండి, ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అవినీతి.
సంకల్పం గొప్పదే, కానీ ఆ సంకల్పాన్ని చేరుకోవడం అంత ఈజీ కాదు.
అందుకని గ్రామ లెవెల్లోనే ఇప్పుడు ఏ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్ తీసుకున్నా స్క్రూటినీ, వెరిఫికేషన్, ఆడిటింగ్ మొత్తం విలేజ్ లెవెల్లోనే జరుగుతుందండి.
ఓకే ఓకే
ప్రజల చేతికే ఇస్తాము. ఇంత డబ్బు వచ్చింది, ఈ డబ్బు దీనికి ఇలా ఖర్చు పెట్టారా లేదా, ఆడిటింగ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. విలేజ్కే ఆడిటింగ్ స్క్రూటినీ ప్రజల చేతుల్లో పెట్టిస్తే అవినీతి ఎక్కడ జరుగుతుందండి?
ఓకే
లీడర్ భయపడాలి కదా
ఓకే అంటే గ్రామ స్థాయి నుండే అభివృద్ధిని మొదలు పెడతానంటారు.
ఖచ్చితంగా. అందులో ప్రయత్నంలో భాగంగానే కదా గ్రామానికి, పంచాయతీకి సంవత్సరానికి కోటి రూపాయల డెవలప్మెంటల్ ఫండ్ అని పెట్టింది. అంటే మాకు మా agenda, one of the agenda ఏంటంటే రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్ని నూట డెబ్బై ఐదు అభివృద్ధి కేంద్రాలుగా డెవలప్ చేయాలని ఒక ప్లాన్ మాది.
ఓకే, ఒక్క పంచాయతీకి కోటి రూపాయలు అని అన్నారు కదా, కోటి రూపాయలు అక్కడి నుండి ఆ గ్రామం నుండి రావచ్చు రాకపోవచ్చు ట్యాక్స్ ద్వారా
ట్యాక్స్ రూపంలో వచ్చినా రాకపోయినా అండి అభివృద్ధి అవి ఒకటండి.
ఎలా చేయగలుగుతారు? అంత బడ్జెట్ని ఎలా చేస్తారు?
ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తే రకరకాల ఇండస్ట్రీస్ వస్తాయి, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వస్తాయి.
ఓకే
ఆ ఇన్సెంటివ్స్ ద్వారా మనం అవినీతి చేయలేని ఒక నిజాయితీతో కూడుకున్న లీడర్షిప్ కానీ రాష్ట్రాన్ని రూల్ చేసే పొజిషన్లో ఉంటే ఒక్క కరప్షన్ని ఆపేస్తే చాలండి, కోటి రూపాయలు కాదు రెండు కోట్లు వచ్చి పంచాయతీకి సంవత్సరానికి.
ఓకే ఆల్రెడీ అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో అంత అమౌంట్ని ఎలా తేగలుగుతారు?
అసెంబ్లీకి అభివృద్ధి అండి, అభివృద్ధి చేస్తే వస్తుంది. మద్యం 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 వ్యాపారం చేయకూడదు ప్రభుత్వం, అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేస్తే. ఓకే
ప్రోగ్రెసివ్ లాస్ తీసుకురావాలి, వీళ్ళకి లెక్క డైరెక్షన్ లెస్ లాస్ తీసుకురావద్దు. ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే మరీ దారుణం. వాళ్ళు మూడు రాజధానులనే చట్టాన్ని తీసుకొచ్చి అది కోర్టులో వీగిపోతుందని తెలిసి ఆ బిల్లును వాపస్ తీసుకున్నారు, మెరుగైన చట్టంతో వస్తామన్నారు. ఈ రోజుకి మెరుగైన చట్టం తీసుకురాకుండా హైదరాబాద్ రాజధానిని మళ్ళీ అంటున్నారు.
ఓకే
సో ఇలాంటి ఒక యాంబిగ్యూటీ ఉన్న లీడర్షిప్ కాకుండా clear vision and you know thought ఉన్న లీడర్షిప్ ఉంటే ఎవ్రీథింగ్ is possible.
జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. నిజంగా ప్రజలకు అభివృద్ధి జరగాలంటే పార్టీలతో సాధ్యమవుతుంది, కానీ ఆ పార్టీలకు నీతి నిజాయితీ ఉండాలి, ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పం ఉండాలి. స్వలాభాన్ని వదిలి ప్రజల కోసం పనిచేసే నాయకులు ముందుకు వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమవుతుందని మరి ధీమాగా తెలుపుతున్నారు. మరి నీతి నిజాయితీ లక్ష్యంగా ఎలాంటి అవినీతికి తావివ్వకుండా ప్రజల వద్దకు వెళ్తున్న వీరిని ఆ ప్రజలు ఆశీర్వదిస్తారా, నిజంగా అగ్రపదంలో నిలుపుతారా అనేది వేచి చూడాలి. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట.
పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.